టికెట్ మార్చేసి దాని ఫస్ట్ మీరు గట్టిగా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, నాకు దైవ సమానులు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అచంచల విశ్వాసం, నమ్మకంతో చివరి నిమిషంలో నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. అందరి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు ఏ లక్ష్యం కోసం అయితే ఈ నిర్ణయం తీసుకున్నారో ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని నెరవేర్చి ఈ ప్రాంత ప్రజల యొక్క మన్ననలు పొంది అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొంది చంద్రబాబు గారికి బహుమతిగా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
తెలుగుదేశం వర్గంలో ఇప్పుడు వర్గ పోరు అనేది కనపడుతుంది, వినపడుతుంది, ఒక రూమరే అనుకోవచ్చు. దాని మీద మీరు కలిసిపోయే దాంట్లో మీకు ఎంత మీద అంత విశ్వాసం ఉంది?
ప్రతి ఒక్క కార్యకర్త ఇంటికి వెళ్తాం, ప్రతి ఒక్క నాయకుడి ఇంటికి వెళ్తాం, ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకెళ్తాం. ఏవైనా చిన్న చిన్నవి ఉంటే ఖచ్చితంగా అందరం కలిసి నిర్ణయం తీసుకొని అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం.
సో మడకశిరలో అభిప్రాయ భేదాలు అనేవి ఇప్పుడు లేకుండా మీకు పోతున్నాయి. మీరు ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే ఎంత మాత్రము ఎంత మెజారిటీ చంద్రబాబుకి మీరు టికెట్ ఇవ్వబోతున్నారు?
అత్యధిక భారీ మెజారిటీతో గెలవబోతాను. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సాగునీరు, తాగునీరు కావచ్చు, అసంతృప్తిగా ఉన్నటువంటి పనులు యాభై శాతం, డెబ్బై శాతం, ఎనభై శాతం తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి పనులు అసంతృప్తిగా ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ పూర్తి చేస్తాం. అదేవిధంగా మా ప్రభుత్వంలో కొన్ని చోట్ల భూ సమీకరణలు చేసి కూడా ఈ ప్రభుత్వం చేసినా కూడా ఈ ప్రభుత్వం అక్కడ ఏమి చేయలేకపోయింది. అదేవిధంగా కొన్ని ప్రాజెక్టులకి మా ప్రభుత్వంలో రూపకల్పన చేసిన ఈ ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. ఖచ్చితంగా ఈ ప్రాంతపు రైతులు, ఒక్క రైతులు కావచ్చు, ఇతరత్ర రైతులు కావచ్చు, సాగునీరుకు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, అదేవిధంగా తాగునీరుకు కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో పడుతున్నటువంటి శాశ్వత ఇబ్బందిని పూర్తిగా నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం. అన్ని వర్గాల, కుల, మత వర్గాలకు అతీతంగా అందరి మన్ననలు పొంది చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక భారీ మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలుపొంది చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు, లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు, మడకశిర నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో అత్యధిక భారీ మెజారిటీతో గెలవబోతాం.
మీరు మడకశిరలో గెలిస్తే మొట్టమొదటి అభివృద్ధి ఏంటి?
తెలుగుదేశం ప్రభుత్వంలో అసం చేసినటువంటి పనులు అసంతృప్తిగా ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కొనసాగించినటువంటి పనుల్ని ముందుకు తీసుకెళ్తాం. విద్యకు, సాగునీరు, తాగునీరుకి మొదటి ప్రాధాన్యత ఇస్తాం.